ప్రతి నెల మొదటి రోజు సహాయం అందిస్తున్న మీకు, మీ కుటుంబానికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. గత 2 సంవత్సరాలుగా మీరు మేము చేస్తున్న సేవలను ప్రోత్సహిస్తూ, ఒక్కరు చేసేది కాదంటూ మీ వంతు సహాయాన్ని అందిస్తూ, ప్రతి నెల మొదటి రోజే మీ సహాయం అందినప్పుడు ఎంతగానో ధైర్యం, నమ్మకం కలుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మీలాగా ఆలోచించి మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని ఇలాంటి సహాయాలు అందజేస్తే ఇంకా అనేక మంది అవసరార్థులకు ఆహారం అందించగలుగుతాము. చాలామంది పెద్ద పెద్ద ఫంక్షన్స్ కానీ వాళ్ళ వాళ్ళ కమ్యూనిటీలో, వాళ్ళ వాళ్ళ ఏరియాలో, వాళ్ళ వాళ్ళ సొసైటీలలో ఫంక్షన్ చేసుకుంటే డేరాలు, టెంట్లు వేసుకొని వాళ్ళ కుటుంబము, వాళ్ళ బంధుమిత్రుల మధ్య మాత్రమే ఆ ఆహారం పంచుకోవడం జరుగుతుంది.
కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు.
ఆ అవసరార్థుల కంటే కూడా ఆ ఫంక్షన్లో పాలుపంచుకున్న వారు మాత్రమే ఆహారం తీసుకుంటారు.
కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు.
అలా కాకుండా ఎంతోమంది అవసరార్థులు మనం వీధిలో ఆహారం అందిస్తున్నప్పుడు ఎంతో అవసరము, ఆకలి ఉంటే తప్ప ఎవరు కూడా అక్కడ విస్తరాకులో భోజనం చేసి కడుపు నిండా తృప్తిపడి వెళ్ళరు.
ఉందిలే దీవెనా, ఎందుక వేదన, పొందిన యాతన.
మనమేం పంచభక్ష పరమాన్నాలు ఇవ్వడం లేదు, అవసరానికి ఆకలి తీరుస్తున్నాము. ఇదంతా కూడా దాతలుగా మీరందరూ అందిస్తున్న ప్రోద్బలాన్ని బట్టి చేయగలుగుతున్నాము. Thank you sir, thank you so much. మీరైతే మాట ఇచ్చి నెరవేర్చకపోవడం కంటే ఇవ్వకుండా ఉండడం మేలన్నట్లుగా మీరైతే ఏ మాట చెప్పకుండా, కనీసం మీకు పేరు కూడా అనౌన్స్ చేయకుండా మీరు ప్రతి నెల అందిస్తున్న సహాయాన్ని బట్టి మీకు, మీ కుటుంబానికి సంస్థ తరఫున, మా కుటుంబం తరఫున, వీరందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. వీళ్ళల్లో ఎంతోమంది అవసరార్థులు తినిన తర్వాత చల్లని కడుపులతో ఆశీస్సులు అందిస్తున్నారు. ఆశీస్సులు మనకు, మన కుటుంబాలకు ఎల్లవేళలా ఉంటాయి సార్. మీకు మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
రాముడు అడవికి వెళ్ళేనా, నువ్వే అన్నై.
మీరు, మీ కుటుంబం ఎల్లవేళలా సకల సంతోషాలు కలిగి ఉండాలని.